OmnarayanaAadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. పర్లి వైద్యనాథ్ ఇది బీడ్ డిస్ట్రిక్ట్లో మహారాష్ట్రలో ఉంది. షిరిడి నుంచి 330 కిలోమీటర్లు ఉంటుంది. షిరిడి నుంచి 330 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది ఇది. షిరిడి నుంచి డైరెక్ట్ ట్రైన్స్ ఉన్నాయి. ఇక్కడ శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు ఒక సంవత్సరం గుప్తంగా ఉన్నారు. ఆ ప్రదేశం వైద్యనాథ్ టెంపుల్కి 10 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. శ్రీ స్వామివారు గుప్తంగా ఉన్న ప్రదేశం అండర్ గ్రౌండ్లో ఉంటుంది. ఆ ప్రదేశంకు పైన ఆరోగ్య భవానీ మాత, శ్రీ తులజా భవానీ మాత ఉంటారు. లోపలికి వెళ్ళటానికి మెట్లు కూడా ఉంటాయి. ఆ ప్రదేశం యొక్క పవిత్రతను కాపాడుతూ ఆ టెంపుల్ నిర్వాహకులు చూసుకుంటున్నారు. ఆ ప్రదేశంకు అంటే ఆ ప్రదేశాన్ని చూపుతున్న వీడియో ఇక్కడ నేను ఈ వీడియో ఎండింగ్లో ఎన్క్లోజ్ చేశాను. ఆ ప్రదేశంలో జరిగిన ఒక లీల శ్రీ గురుచరిత్రలో 16వ అధ్యాయంలో వివరించబడింది. ఆ లీల ఇప్పుడు క్లుప్తంగా వివరించుకుందాం. స్వామివారు గుప్తంగా ఉన్నప్పుడు వారి దగ్గరికి ఒక బ్రాహ్మణుడు వచ్చి శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారికి సాష్టాంగ నమస్కారం చేసి ఇలా వేడుకున్నాడు. స్వామి, నేను గురువును ఆశ్రయించి తర్వాత గురువుతో విభేదించి నాకే నేను ఆత్మసిద్ధికే ఎంతో కాలం తపస్సు చేశాను. కానీ నా మనస్సు ఏమాత్రం స్థిరం కాలేదు, ప్రశాంతత పొందలేదు. కానీ మీ దర్శనం చేతే నా మనసు ప్రశాంతత పొందింది. మీరు లోకాన్ని తరింప చేయడానికి అవతరించిన దైవ స్వరూపులు. నన్ను అనుగ్రహించి ఉపదేశం చేయమని అతన్ని వేడుకున్నాడు నరసింహ సరస్వతి స్వామి వారిని. అప్పుడు శ్రీగురుడు అతన్ని ఇలా అడిగారు, గురువును ఆశ్రయించకుండా తపస్సు ఎలా చేశావు అని అడుగుతూ ఈ విధంగా బోధించారు అతనికి. గురువును ఆశ్రయించకుండా తపస్సు మరియు ముక్తి మార్గంలో ఉండకూడదు అని, గురుసేవ చక్కగా చేసిన వారికి వేద వేదాంగాల జ్ఞానం కరతలా మలకం అని చెప్పారు. అష్టసిద్ధులు అతనికి దాస్యం చేస్తాయని చెప్పారు. అంతేకాదు, గురుద్రోహికి ఇహములోనూ పరములోనూ సుఖం ఉండదని తెలియజెప్పారు.
కామధేనువు వంటి గురువును వదిలి ఉన్నవారికి జ్ఞానం ఎప్పటికీ కలగదు, అజ్ఞానాంధకారంలో ఉండవలసిందే అని బోధించారు. ఇంకా ఇలా బోధించారు. గురుకులంలో విద్యాభ్యాసం చేసేటప్పుడు అహంకారం మొదలగు దోషాలు తొలగి మనసుకు శుద్ధి కలిగేటందుకు గురువులు శిష్యుల చేత సేవలు చేయిస్తారని, వారి గురుభక్తి మనశ్శుద్ధి బట్టి శిష్యులను అనుగ్రహిస్తారని బోధించారు. గురువే తల్లి తండ్రి, ఆయనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ప్రత్యక్ష రూపమని చెబుతూ నిజమైన మేలు చేయగలిగేవారు గురువు ఒక్కరే అని చెప్పారు అని చెప్తూ అతనికి శ్రీ నరసింహ సరస్వతి స్వామి గురుసేవ చేసే విధానం, గురుసేవ మహిమ, గురుసేవ మహిమను ఎలా మనసులో నిలుపుకోవాలో చెబుతూ గురువుని ఎలా ప్రసన్నం చేసుకోవాలో తెలియజెప్పే ఒక జరిగిన లీలను, ఒక కథను పరమ కరుణతో అతనికి తెలియజేశారు. ద్వాపర యుగంలో దౌమ్యుడనే మహర్షి దగ్గర అరుణి, బైదుడు, ఉపమన్యు అనే ముగ్గురు శిష్యులు వేదం అభ్యసిస్తూ గురువుగారిని సేవిస్తూ ఉండేవారు. ఒకనాడు గురువుగారు అరుణ్ణి పిలిచి ఇలా అన్నారు. వరి పంట పండే పొలానికి నీరు లేదు, ఆ పొలానికి చెరువు నుండి నీరు పెట్టు అని చెప్పారు. అరుణి గురుసేవ లభించిందని ఆనందంగా చెరువు నుండి నీరు పెట్టడానికి వెళ్ళాడు. నీరు పొలానికి పెట్టాడు. కానీ కాలువ నుండి వచ్చే నీరు ఒకచోట గండిపడి నీరు అంతా పొలానికి పోతున్నాయి, వరి పొలముకు వెళ్ళడం లేదు. ఆ గండికి మట్టి రాళ్ళు ఎంత వేసినా ఆపలేకపోయాడు. నీరు అంతా పొలంకు వెళ్లకుండా పల్లంకి ప్రవహిస్తుంది. దానితో అరుణి గురువు చెప్పింది చేసి తీరాలన్న దృఢ సంకల్పంతో గురువుగారిని ధ్యానిస్తూ ఆ గండికి అడ్డంగా పడుకున్నాడు. అప్పుడు ఆ నీరు పొలం నిండా ప్రవహించింది. చీకటి పడిన అరుణి రాకపోవడంతో గురువుగారు వచ్చి చూశారు. పొలం నిండుగా నీరు ఉంది. కానీ శిష్యుడు ఏ పులి బారినైనా పడ్డాడేమో అని అనుమానించి శిష్యుడిని గట్టిగా పిలిచారు. అరుణి సమాధానము ఇవ్వలేక కొంచెం శబ్దం మాత్రం చేశాడు. అప్పుడు దౌమ్యుల వారు అరుణ్ణి లేవనెత్తి కౌగలించుకొని సంపూర్ణంగా అనుగ్రహించారు. అతను సర్వశాస్త్ర పారంగతుడు అయ్యాడు. గురువు ఆదేశం మేరకు తగిన కన్యను వివాహమాడి స్వధర్మం ఆచరిస్తూ లోకపూజ్యుడు అయ్యాడు. తర్వాత ఇంకా దౌమ్యుల వారు బైదుడనే రెండవ శిష్యుణ్ణి పిలిచి, ఇలా చెప్పారు. పైరుని కాపలా ఉండి పండిన తర్వాత ఆ పంటను ఇంటికి చేర్చు అని సేవను అతనికి ఇచ్చారు. అతను అదేవిధంగా ఆనందంగా ఆ పైరుకు కాపలా కాసి ఎంతో జాగ్రత్తగా సంరక్షించి పంట పక్వానికి వచ్చిన తర్వాత పంటను కోయించి ఆ పంటను ఇంటికి చేర్చుటకు ధాన్యం రాశిగా పోయించి గురువుగారికి ఈ విషయం తెలియపరిచాడు. ఆ గురువుగారు అతనికి ఒక బండి, ఒక దున్నపోతును ఇచ్చి పంటను ఇంటికి చేర్చమని చెప్పారు. బైదుడు అదేవిధంగా ఆ పంటను బండికెక్కించి ఒక పక్క దున్నపోతును కట్టి రెండో పక్క దున్నపోతు లేకపోవడంతో ఆ కాడిని తన భుజం పైన పెట్టి ధాన్యాన్ని ఇంటికి తీసుకొస్తున్నాడు. ఒక చోట దున్నపోతు బురదలో అలా వస్తూ ఉన్నప్పుడు ఒక చోట దున్నపోతు బురదలో కూరుకుపోయింది. అప్పుడు బైదుడు దున్నపోతుని విడిపించి తాను ఒక్కడే బండిని లాగడానికి ప్రయత్నించాడు. కానీ శ్రమకు ఓర్వలేకపోయాడు. అక్కడ స్పృహ తప్పి పడిపోయాడు. కొంతసేపటికి ధౌమ్యుల వారు వచ్చి విషయం తెలుసుకుని గురుసేవా దీక్షను మెచ్చి అతనికి మెడ నుంచి కాడిని తొలగించి కౌగలించుకొని అతన్ని అనుగ్రహించారు. వేదశాస్త్ర విజ్ఞానమంతా అతనిలో మేల్కొంది. కొద్ది కాలంలోనే అతను కూడా అరుణిలాగే లోకపూజ్యుడు అయ్యాడు. ఇక మూడవ శిష్యుడు ఉపమన్యం. ఇతను అతిగా భోజనం చేసేవాడు. విద్యాభ్యాసంలో మనసు నిలిచేది కాదు. ఒకరోజు ధౌమ్యుల వారు అతన్ని పిలిచి గోవుల్ని మేపుకు రమ్మని అడవికి పంపారు. అతను గోవుల్ని మేపుతూ ఉండగా ఆకలి వేసినందువల్ల అతను వెనక్కి తీసుకొచ్చేసాడు గోవుల్ని. ధౌమ్యుల వారు అతనికి సాయంత్రం వరకు గోవుల్ని మేపాలి అని చెప్పారు. గురువు ఆదేశం మేరకు గోవుల్ని మేపుతూ ఉండే అతనికి ఆకలి బాధిస్తూ ఉండేది. ఆకలిని తాళలేక అక్కడ దగ్గరలో ఉన్న బ్రాహ్మణ ఇళ్ల నుంచి భిక్ష తెచ్చుకొని సంధ్యావందనం చేసి ఆ భిక్షను తినసాగాడు. గురువుగారు ఆ విషయం తెలుసుకొని తెచ్చిన భిక్షను తనకు సమర్పించి సాయంత్రం వరకు గోవుల్ని మేపాలి అని చెప్పారు. గురువుగారు చెప్పినట్టుగానే భిక్షను మొదటి తెచ్చిన భిక్షను గురువుగారికి సమర్పించి మళ్ళీ రెండవసారి భిక్షను తెచ్చుకొని ఇతను తింటూ ఉండేవాడు. ఈ విషయం తెలుసుకొని రెండవసారి భిక్ష కూడా గురువుగారికే సమర్పించమని చెప్పారు. గోవుల్ని మేపుకొని రమ్మని చెప్పారు. ఉపమన్యు అదేవిధంగా రెండవసారి భిక్ష కూడా గురువుగారికే సమర్పించి గోవుల్ని మేపుతూ ఉండేవాడు. కానీ ఆకలికి తాళలేక గోవుల దగ్గర దూడలు తాగగా మిగిలిన పాలు తాగి ఆకలి తీర్చుకుంటూ ఉండేవాడు. గురువుగారికి ఈ విషయం తెలిసింది. తెలుసుకొని ఉపమన్యుకి ఇలా అన్నారు, వారించారు. అంటే నువ్వు పశువుల దగ్గర ఎంగిలి పాలు తాగితే బుద్ధిహీనుడు అవుతావు, అలా పశువులు తాగిన ఎంగిలి పాలు తాగకూడదు అని చెప్పారు. మరునాడు సరే అంటే గురువుగారు చెప్పిన తర్వాత అతను ఇంకా పశువుల దగ్గర పాలు తాగడం మానేశాడు. మరునాడు ఆకలి వేస్తూ ఉంటే జిల్లెడు పాలు ఎంగిలి కావని తెలిసి ఆ జిల్లెడు పాలు ఒక డప్పులో పడుతూ ఉంటే ఆ జిల్లెడు పాలు రెండు కళ్ళలో పడ్డాయి. దాంతో రెండు కళ్ళు కనిపించకుండా అయిపోయాయి. గోవుల్ని ఆ ఒక కళ్ళు కనిపించడం లేదు కదా, గోవుల్ని వెతుక్కుంటూ వచ్చి ఒక బావిలో అతను పడిపోయాడు. గురువుగారు సాయంత్రం అయిన తర్వాత శిష్యుడిని వెతుక్కుంటూ వచ్చి ఉపమన్యును, బావిలో ఉన్న ఉపమన్యును కనుక్కున్నారు. విషయం తెలుసుకొని అశ్విని దేవతలను ప్రార్థించమని చెప్పారు. గురువుగారు చెప్పినట్లుగానే చేసి అతను దృష్టిని పొందాడు. అతను గురుభక్తిని మెచ్చి దౌమ్యుల మహర్షుల వారు వారిని అనుగ్రహించారు. ఈ విధంగా ఆశీర్వదించారు. నాయన, నీ కీర్తి నాలుగు దిక్కులా వ్యాపిస్తుంది. నీ శిష్యులు కూడా నీ అంతటి వారవుతారు. వారిలో ఉదంకుడనే శిష్యుడు తన గురుభక్తి చేత నాగలోకాన్ని జయించి నాగకుండలాలు నీకు దక్షిణగా సమర్పించగలడు, నీ కీర్తిని శాశ్వతమనర్చగలడు అని ఆశీర్వదించారు. అతను గురుకృప వలన వేదశాస్త్ర పారంగతుడే ఇంటికి వెళ్ళి గృహస్థాశ్రమం స్వీకరించాడు. కాలాంతరంలో దౌమ్యుల వారి ఆశీర్వచనం పూర్తిగా ఫలించింది. శ్రీ నరసింహ సరస్వతి స్వామివారు ఈ కథను చెప్పి తాను చెప్పిన గురుసేవ మహిమను మనసులో ఉంచుకొని అతను వదిలిపెట్టిన గురువు దగ్గరకు వెళ్ళి తానే అతనిని గుర్తుంచుకొని సేవించమని ఆ బ్రాహ్మణుడికి చెప్పారు. అలా చేస్తే గురువు ప్రసన్నుడవుతారని బోధించారు. ఓం నారాయణ ఆది నారాయణ.